Hi friends, welcome to our channel Yash Nallaguntla. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటి అంటే జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. సో ఇదైతే నేను మా ఇంటి దగ్గర చేసుకున్నాను. అక్కడైతేనే జున్ను పాలు దొరుకుతాయి కదా. సో నేను దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే జున్ను పాలు ఒక 3/4 లీటర్ తీసుకున్నానండి. దాంతోపాటు ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. సో బెల్లం అయితే మనకు సరిపడినంత తీసుకోవచ్చు, ఎందుకంటే మనం ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు, కొంచెం చప్పగా తినేవాళ్ళు ఉంటారు కదా. సో మీరు పాలల్లో వేసుకొని కలిపినాక టేస్ట్ చూసి సరిపోతుంది అని అనుకుంటే పర్లేదు, లేదంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. కొంతమంది స్వీట్గా తింటారు కదా, సో స్వీట్గా తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గానే వేసానండి. ఇంకా దీనికి ఇంగ్రీడియంట్స్ ఇంకా మిరియాలు కావాలండి. ఆ మిరియాలు కూడా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. దాంతోపాటు ఇలాచి ఉంటుంది కదా, అవి కూడా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఈ బెల్లం అయితే కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు వైట్గా ఉన్నాయి కదా పాలు, సో ఆ బెల్లం అంతా కరిగిన తర్వాత లైట్ క్రీమ్ కలర్లోకి వచ్చేస్తాయి పాలైతే. సో అవన్నీ కరిగే వరకు బాగా కలుపుకోండి. సో ఇందులో ఈ జున్ను పాలు డైరెక్ట్గా అలాగే తీసుకుంటే గట్టిగా వస్తుంది జున్ను. సో మీకు అట్లా రాకూడదు అనుకుంటే ఇప్పుడు జున్ను పాలు నేను ఒక 3/4 లీటర్ తీసుకున్నా కదా, దానికి ఒక పావు లీటర్ మన నార్మల్ పాలు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవచ్చు. అవి యాడ్ చేసుకుంటే కొంచెం జున్ను అనేది అంత గట్టిగా రాకుండా కొంచెం మంచిగా ఉంటుంది. సో గట్టిగా ఉంటే పిల్లలు ఇష్టపడరు కదా, సో అందుకోసమని కొన్ని బయట మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ వాటర్ అయితే యాడ్ చేసుకోవద్దండి. వాటర్ యాడ్ చేసుకుంటే అస్సలు గట్టిగా రాదు. అండ్ ఒక 10-20 మిరియాలు ఉంటాయి కదా, అవి తీసుకొని మన రోట్లో వేసుకొని దంచుకోండి అప్పటికప్పుడు, ఎందుకంటే ఘాటు పోకుండా ఉంటుంది. సో జున్ను అంటే వాతం అంటారు కదా, సో అది లేకుండా ఉండడానికి కోసం దాంట్లో మిరియాల పొడి వేసుకుంటాము. సో దీంతో పాటు ఇలాచి కూడా వేసుకుంటే అదొక ఫ్లేవర్ లాగా బాగుంటుంది. ఏ స్వీట్ అయినా సరే కంపల్సరీగా మనం ఇలాచి వేసుకుంటాం కదా, సో అందుకోసమని ఇలాచి కూడా నేనైతే వేసుకుంటాను, ఫ్లేవర్ కోసం బాగుంటుందని చెప్పి. సో మిరియాల పొడి అయితే ఇంత ఇలా దంచుకోవాలి. నెక్స్ట్ అయితే ఇలాచి వేసుకున్నాను, ఒక 5-6 తీసుకున్నాను. సో ఇవి కూడా సేమ్ అలాగే ఆ పొట్టు తీసేసి గింజల వరకే దంచుకున్నాను, ఎందుకంటే పొట్టు ఉంటే పిల్లలు తినరు కదా, ఇష్టపడరు. సో దానికోసమని నేను ఆ పొట్టు తీసేసాను. ఒకవేళ ఎవరైనా నచ్చితే ఆ పొట్టు కూడా నమిలే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు కావాలి అని అనుకుంటే ఉంచుకోవచ్చు. నేనైతే తీసేసాను, ఎందుకంటే పిల్లలు తినరు కాబట్టి. సో అది కూడా సేమ్ ఇలా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి.
రెండు చేసుకొని దాంట్లో మిక్స్ చేసుకోవాలి. సో మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో అందించాలి అని అనుకుంటున్నాను. So please support us. చూడండి, పాలల్లో వేసి ఇలా కలిపెట్టుకోవాలి. మొత్తం కలిసిపోయింది. అండ్ ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఈ కుక్కర్ ఉంటే పెద్దది దాంట్లో పెట్టేసుకోండి. సో నా దగ్గర చిన్న కుక్కర్ ఉంది, సో అందులో సరిపోవట్లేదని చెప్పేసి నేను పెద్ద గిన్నెలో పెట్టుకున్నాను. చూడండి, జున్ను అయితే ఎలా ప్రిపేర్ అయిందో చూడండి. నేను బయట పాలు కూడా కొన్ని యాడ్ చేశాను కాబట్టి అలా వచ్చింది, లేదంటే చాలా గట్టిగా వస్తుంది. చూడండి, ఇలా వచ్చింది. కొంచెం చల్లారిన తర్వాత తీసి సర్వ్ చేసుకొని లైట్గా హాట్ ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా పిల్లలకి. సో మేమైతే చాలా ఎంజాయ్ చేస్తాం జున్ను, మా బాబుకి చాలా ఇష్టం. So thanks for watching our video. Please keep supporting us. Please like, share and subscribe to our channel. Thanks for watching our video. Bye bye. Enjoy the day. Thank you.